శీర్షిక తెరిచిన నీడలు. ఓపెనింగ్ సీన్. మేఘాలతో నిండిన వర్షరాత్రి. ముగ్గురు స్నేహితులు మియా, జేక్ మరియు లిలీ పట్టణం అవుట్ స్కర్ట్స్ లో ఉన్న పాడుబడిన మేడకు చేరుకుంటారు. ఉరుములు వినిపిస్తాయి. కెమెరా ఈ భయంకరమైన నిర్మాణం మీదకు జూమ్ అవుతుంది. మియా ఆతృతగా, హాలోవీన్ ఛాలెంజ్ కి ఇది అద్భుతంగా ఉంటుంది అనుకున్నా కదా. లోపలికి వెళ్లి అన్నీ రికార్డ్ చేసి మనకు భయం లేదని నిరూపిద్దాం. జేక్ అనుమానంగా, ఇది ఎప్పుడైనా కూలిపోతుందేమో అనిపిస్తోంది, మనం అక్రమంగా ప్రవేశిస్తున్నా. లిలీ భయంగా, లేదే, ఇక్కడ ఎవరూ కనిపించకుండా పోయినట్లు అనుకుంటారు. నిజంగా కథలు నిజమే అయితే. స్నేహితులు ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఫర్నిచర్ మీద దుమ్ము ఉంది. గాలిలో పాడుబడిన వాసన ఉంది. మియా తన కెమెరా సెట్ చేస్తుంది. జేక్ ఒక లాంతర్ వెలిగిస్తాడు. నీడలు గోడలపై భయంకరంగా కదులుతాయి. జేక్ చూడుతూ, ఇది పూర్తి చెత్తలా ఉంది. ఇక్కడ ఎవరూ ఎందుకు నివసించారో అర్థం కావట్లేదు. లిల్లీ నిశ్శబ్దంగా, అదేమిటో విన్నావా? దూరంగా ఒక మృదువైన కణకణలు వినిపిస్తాయి. అందరూ నిశ్శబ్దంగా నిలుచుంటారు. మియా నవ్వుతూ, ఇది గాలి శబ్దమే, నువ్వే నీకు భయం కలిగించుకుంటున్నావు. వారు లోపలికి మరింత అడుగులు వేస్తారు. గోడలపై వింత గుర్తులు చెక్కబడ్డాయి. జేక్ ఒకటి తాకగానే కణకణలు బలంగా వినిపిస్తాయి. జేక్ తలనాకుతూ, ఇది నిజంగా భయంకరంగా ఉంది. మియా, ముందుకు వెళ్దాం, బేస్మెంట్లోనే అసలు విషయాలు ఉంటాయి. వారు బేస్మెంట్లోకి దిగుతారు. ఇది పూర్తిగా చీకటిగా ఉంటుంది. లాంతర్ కాంతి తప్ప. మూలలో ఒక పురాతన అద్దం బ్లాక్ క్లాత్తో కప్పబడి ఉంటుంది. మియా దాన్ని తొలగిస్తూ, ఇది అద్భుతంగా ఉంది. డీటెయిల్ చూడండి. అద్దంలో వారు కనిపించరు. బదులుగా వారి వెనుకన భయంకరమైన నీడల రూపాలు కనబడతాయి. లిలీ కేకలు వేస్తుంది. జే, వెలిగించు, వెలిగించు. లాంతర్ కాంతి అణుగుతుంది. గాఢ చీకటి. కణకణలు భయంకరంగా శబ్దించడానికి మారుతాయి. మా దగ్గరే ఉండు, మీరు మావారే వంటి మాటలు వినిపిస్తాయి. స్నేహితులు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ తలుపు బిగిగా మూసుకుపోతుంది. గోడల నుంచి నీడలు పీల్చుకుని మానవ ఆకారాలను తీసుకుంటాయి. లిల్లీ కన్నీరు పెట్టుకుని, ఇది నిజం కాదు. ఇది అసలు నిజం కావడం లేదు. మియా మూర్ఛపడుతూ, ఇది ప్రాంక్ మాత్రమే, ఎవరైనా మోసం చేస్తున్నారు. ఒక నీడ మియా మీదికి దూసుకువస్తుంది. ఆమెను అద్దంలోకి లాగేస్తుంది. మిగతా వారు అరిచి అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తారు. మియాకు భయంకరమైన ముఖం చివరిసారిగా కనిపిస్తుంది. జే లిలీ చేతిని పట్టుకుని, మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళాలి. జేక్ మరియు లిలీ ఒక కిటికీ పగలగొట్టి బయటకు దూకుతారు. వారు కార్కి పరిగెత్తి చేరుతారు. వెనక్కి చూసినప్పుడు భవనం కనిపించదు. దాని స్థానంలో ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. లిల్లీ భయంగా, ఇది నిజంగానే జరిగిందా? జేక్ కెమెరాను చూస్తూ, నాకు తెలియదు, కానీ ఫుటేజ్ దాన్ని నిరూపిస్తుంది. వారు రికార్డింగ్ను ప్లే చేస్తారు. కానీ అది మొత్తం స్టాటిక్తో నిండిపోతుంది. పసిగా వినిపించే మాటలు, మీరు తిరిగి వస్తారు. Closing scene.
వారు డ్రైవ్ చేస్తూ ఉంటారు. రియర్ వ్యూ మిర్రర్లో మియా ముఖం భయంకరమైన భంగిమలో చిరునవ్వుతో కనిపిస్తుంది. Fade to black. ముగింపు.